నేను మీ వంకు. మరి V V T V two four eight one అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మనం హిందూ వీరులం, మనం ప్రపంచ శాంతికి మన బోధనల ద్వారా వెళ్ళాలి, మన ఐకమత్యం చూపెట్టాలి, మన పవర్ ఏంటో మనం చూపెట్టాలి. ఒక్కసారి మూర్తి గారు టీవీ ఫైవ్ మొత్తం మన వైపు చెప్తుంది ఇది, అంటే సత్యం వైపు ఉన్నారు వీళ్ళు పాపం. సత్యం అంటే కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ వస్తున్నారు మొదటి నుంచి కూడా. ప్రవీణ్ది మరి యాక్సిడెంటే అని, ఎందుకంటే అక్కడ క్లియర్ కనబడిన తర్వాత కన్విన్స్ అయ్యారు అందరూ. అయినా ఇంకా ఈ కేపాలు ఎట్లా ఎగురుతున్నాడు చూడండి ఒక్కసారి.
ఆంధ్రప్రదేశ్లో కుట్ర రాజకీయాలు నడుస్తున్నాయి, భయంకరమైన కుట్ర.
సో భయంకరమైన కుట్ర జరుగుతూ ఉంది. ఏం కుట్ర అది? ఎంత ఎగురితే వాళ్ళు వాళ్ళకి అంత పెద్ద అంటే క్రిస్టియన్ రిలీజియస్ నాయకులు అవుతారు ఇప్పుడు వాళ్ళు. సో హత్య చేయబడ్డారంటే వెంటనే వాళ్ళందరికీ కోపం వస్తుంది. ఆ వీడియో పాపులర్ అవుతుంది. బిగ్ టీవీ కూడా ఎలా ప్రమోట్ చేస్తుంది చూడండి. అది ఇక్కడ బెంగాల్లో చూడండి ఎంత వైలెన్స్. వీళ్ళకి ఏదైనా నచ్చకపోతే కథం, ఇక అన్ని మంట పెట్టాలి అంతే, అంటు పెట్టేసేయాలి. మరి హిందువులు వీళ్ళు సైలెంట్గా ఉంటారు, వీళ్ళు మాత్రం ఇలా మంటలు కాల్చి కాల్చి పడేస్తారు, పూర్తి చేసేస్తారు. చూడండి ఎట్లా చేస్తున్నారు వీళ్ళు. మరి ఇది
Tensions have erupted once again in West Bengal as violence spreads across several border districts.
ఇది సెక్యులర్ హిందువులకి చాలా మందికి అర్థం కాదు. సెక్యులర్ అంటే మేము సెక్యులర్ చెప్పాలంటే మేము అన్ని మతాలు సమానం చూస్తాం ఇప్పుడు, కానీ వాళ్ళు అలా కాదు, పార్షియాలిటీ ఉంటుంది వాళ్ళకి. మరి సెక్యులర్ అని చెప్పుకుంటారు. సో వాళ్ళు ఫాల్స్ సెక్యులరిస్టులు వాళ్ళు. సో యూసీసీ ఇప్పుడు అందరికీ ఒకే చట్టం ఉండాలని బీజేపీ కోరుకుంటుంది. చూడండి వీళ్ళు సెక్యులర్ నిజంగా చెప్పాలంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు సెక్యులరిస్టులు కాదు, వాళ్ళు సెక్యులర్ అని అలా చెబుతున్నారు. కాంగ్రెస్ అంటే ఇండి కూటమిలో అలాంటి వాళ్ళే ఉన్నారు అందరు కూడా. హిందువులను ఏం జరిగినా ఒక చిన్న మాట్లాడరు వాళ్ళు, ఎవరినైనా మాట్లాడాలి కదా, అలా మాట్లాడరు వాళ్ళు. చూడండి ఒకసారి ఇది
Began really as a peaceful protest against the Waqf law quickly escalated into clashes between protesters and police, leaving destruction in its wake.
ముగ్గురు చంపేశారు mob arson violence
Authorities have protest pre-planned and flawed.
wonders caught on కెమెరాలో చూడండి పట్టుబడ్డారు. ఎట్లా కొడుతున్నాడు వీడెంత అంటే వర్క్ ప్రొటెస్ట్ ఆన్ వైలెన్స్. Protest చేయాలంటే ప్రభుత్వ ఆస్తులు తగలబెట్టాలా? వీళ్ళు ఇంతే వైలెంట్ చేసేస్తారు, భయంకరమైన violence.
Bengal on the boil once again. People hacked to death via violent.
మాది శాంతి మతం అని చెప్తారు మళ్ళీ ఇక్కడ. ఇక్కడ చాలామంది మా మా ఇస్లాం అలా చెప్పలేదు, మేము ఒక్కరిని చంపినా కానీ అది మొత్తం పూర్తి ప్రపంచాన్ని చంపినట్టు. మరి వీళ్ళెవరినైనా అంటే వాళ్ళంటే వాళ్ళు ఇస్లాం సరిగా ఫాలో చేయని వాళ్ళు అంటారు వీళ్ళు. మరి ఇస్లాం దేశాల్లో ఎక్కడ కూడా శరీర చట్టాలు ఉంటే తప్ప వాళ్ళు కంట్రోల్ అవ్వరు. వాళ్ళని కంట్రోల్ అవ్వడానికి వాళ్ళ షరియానే కరెక్ట్ మొగుడు.
సౌదీలో కానీ మరి మీరు ఎక్కడ చూసుకుంటే భయంకరమైన శిక్షలు ఉంటాయి. భయంకరమైన ఉంటే తప్ప వాళ్ళు కంట్రోల్ అవ్వరు. మరి ప్రజాస్వామ్య దేశాలు ఎక్కడ కూడా వీళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, మీరు గమనించండి. అల్లా కల్లోలం అయిపోతున్నాయి. నేను ముస్లిం సోదరులు కూడా చెప్తున్నాను, వీళ్ళను భయపెడుతున్నారు. నిజానికి బీజేపీ మీ స్నేహం చూస్తుంది, స్త్రీల హక్కులు కూడా బీజేపీ వాళ్ళు దొరుకుతుంది. త్రిపుల్ తలాక్ ఇచ్చిందే బీజేపీ. బీజేపీ రూలింగ్లో ఉంటే గుండాయుధం ఉండదు, అందరినీ సమానంగా చూస్తారు. ఈ లేకపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉగ్రవాదులకు సపోర్ట్ ఎక్కువ చేస్తారు. సో ఈ టెన్ పర్సెంట్ ఎవరున్నారో ఆ మత పిచ్చిగాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఇవ్వడం వల్ల మిమ్మల్ని వాళ్ళు తొక్కేస్తారు. సో మంచి ముస్లిమ్స్ ఎవరైతే నైంటీ పర్సెంట్ ఉన్నారో వాళ్ళను రెచ్చగొట్టి భయపెట్టి భయపెట్టి ఓట్లు వేయించుకుంటారు తప్ప వాళ్ళ అభివృద్ధిని మాత్రం వాళ్ళు కోరుకోరు. మీరు జెన్యున్గా ఆలోచించండి. ఇగో ఈయన ఏం చెప్తున్నాడు, Mamata blame centre for unrest.
Shops looted and vehicles torched.
మళ్ళా సెంటర్ని తిడుతుంది, ఎందుకు వక్ఫ్ బోర్డు ఎందుకు తెచ్చారు, దాని వాళ్ళని పెంచు జరిగింది.
Even authorities are calling a
ఈ Mamata Banerjee పీడ ఎప్పుడు విరగడవుతుంది అంటే ఎలా కొడుతున్నారు చూడండి.
West Bengal is once again grappling with unrest. The violence
ఇదే హిందువులు అనుకో పారిపోతారు చూడగానే, పోలీసులు చూడగానే. ఇక్కడ వీళ్ళు పారిపోయినా ఈ హిందువుల ప్రాపర్టీస్ అడ్వర్టైజ్ చేస్తారు. అక్కడ హిందూ టార్గెటెడ్ స్పెషల్గా చూస్తారు, వెహికల్స్ కానీ ఇంటికి కొంచెం హిందువులు అవి తెలిసిపోతాయి. సో దాన్ని వాళ్ళవి వీళ్ళవి. ఈ హిందువులు కూడా ఇంటిపైన గేట్లు కూడా సగం సగం పెడతారు, వీళ్ళు కూడా పై వరకు కవర్ చేసుకోరు. గేట్లు ట్రాన్స్పరెంట్గా అవతల ఇవతల కనబడేటట్టు పెట్టుకుంటారు. ముస్లిమ్స్ ఫుల్ ప్యాకింగ్ ఉంటుంది, వాళ్ళ గేట్లు కూడా చాలా ఎత్తుగా ఉంటాయి. ఎవడు పైకి వెళ్ళి దూకడానికి ఏమాత్రం వీలు కాకుండా వాళ్ళ గేట్లు ఉన్నాయి, నేను చాలా గమనించాను. మళ్ళీ హిందువులు ఓపెన్ ట్యాప్ పెట్టుకున్నాడు, ఎవడైనా గోడలు ఈజీగా దూకేటట్టు ఉంటాయి. మీరు హిందూ కాలనీ ఎక్కడైనా చూసుకోండి, అంటే ముస్లిం కాలనీ చూడండి, ముస్లిమ్స్ ఇండ్లు పర్ఫెక్ట్ ఎవడు దూకడానికి ఏమాత్రం వీలు ఉండకుండా వాళ్ళు కట్టుకుంటారు. మరి ఈ దరిద్రం ముండా కొడుకులు ఎప్పుడు తెలివి వస్తుంది వీళ్ళకి? ఇంకా రాదా? ఎన్ని ఘోరాలు జరిగినాయి అంటే అప్పుడంటే జరిగిపోయినాయి, ఇప్పుడవుతుందా? మరి ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడైపోతుంది, ఎప్పుడు అవుతుంది? వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానం, వాళ్ళ పుస్తకం, వాళ్ళ గ్రంథం చెప్పేది అదే. వాళ్ళలో ఎంతోమంది మంచి వాళ్ళు సహజంగా ఉన్నారు, కానీ వాళ్ళను కూడా వీళ్ళు తొక్కేస్తారు, అణిచేస్తారు, భయపెట్టేస్తారు. వాళ్ళు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు, దుర్మార్గులు ముంగల్కి వచ్చేస్తారు. వాళ్ళలో అందరూ ఒకటే, అందరూ కలిసి ఉండాలంటే టైపులు చాలా ఉన్నారు, కానీ వాళ్ళకి మైక్ ఇవ్వరు. ఎవడు రెచ్చగొడతాడో వాళ్ళకి ఇస్తాడు. ఈ ఈ క్రిస్టియన్స్ కూడా ఎలా తయారైపోయారు చూడండి వీళ్ళు. ఆ రెచ్చగొట్టే పాస్టర్లు రెచ్చగొట్టేటోళ్ళకి మైకులు ఏ ఛానల్ అంటే వాళ్ళు పిలిచి వాళ్ళకి ఇస్తున్నారు మైకులు. ఇక వాళ్ళు ఫేమస్ అయిపోతున్నారు. ఇక వాళ్ళ ఫండింగ్ కూడా టెన్ పర్సెంట్ పెద్ద ఎత్తున వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ మంచి క్రిస్టియన్లు మంచి వాళ్ళు ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకి మైకులు ఎవడియాడు. ఇంకా చూడండి,
began after Friday prayers when a large crowd gathered to protest against the Waqf law.
Board వలగొట్టేస్తున్నారు
What started as a demonstration soon descended into chaos.
police station.
This is the highway that was actually blocked by protesters yesterday. Angry
అయితే మమతా Banerjee కాల్పులు జరపవచ్చు అక్కడ పోలీసులు, కానీ వాళ్ళ పవర్స్ ఇవ్వరు.
These vehicles were set ablaze, tear gas was fired.
కాల్పులు జరిగితే మళ్ళీ వాళ్ళ ఓట్లన్నీ పోతాయి, ఓట్లు పోతే ప్రభుత్వం కూలిపోతుంది. కాబట్టి ఏమైనా జరగని, కానీ కాల్పులు మాత్రం జరగవద్దు. లాఠీ చార్జ్ చేస్తారా? లాఠీ చార్జ్ కూడా కష్టమే, వీళ్ళు ఏదో బాష్పవాయు ప్రయోగం చేస్తున్నారు అంతే. సో అదే బీజేపీ ఉండింటే నా స్వామి రంగా ఇప్పుడు గనక మనవాడు గనక అక్కడ ఉంటే, బీజేపీ రాష్ట్రం అయి ఉంటే ఇప్పుడు వీళ్ళని అద్భుతంగా కంట్రోల్ చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి ముస్లింలకి పెద్ద నష్టం ఏం జరగట్లేదు. నిజంగా వక్ఫ్ బోర్డు యాక్చువల్గా తీసుకోవాలంటే వక్ఫ్ బోర్డు ముస్లింలకు ఇప్పుడు ఫేవర్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఆస్తులని వాళ్ళ పేదల్లో, అందులో ముస్లింలో ఉన్న పేదలకి ఎన్నో రకాలుగా లాభం వచ్చేట్టుగా మోడీ ప్రభుత్వం చేయబోతుంది. అలా చేస్తే మోడీకి ఫుల్ ఫేవర్ పెరిగిపోతారు, ముస్లింల ఓట్లు కూడా పెద్ద ఎత్తున పడిపోతాయి. ఓన్లీ రెండు వందల కుటుంబాలు బతుకుతున్నాయి ఈ ఆస్తి. వాళ్ళు రెండు వందల కోట్లు చూపిస్తున్నారు సంవత్సరానికి మొత్తానికి. ఎంత ఆదాయం వస్తుందంటే ఎంత, వాళ్ళకి పది లక్షల పైన ఆస్తులు ఉంటే దానిపైన ఎంత వస్తుంది? చాలా తక్కువ ఇన్కమ్ చూపిస్తున్నారు మీరు. మిగతా ఎక్కడ పోతుంది? అంతా మింగేస్తూ ఉన్నారు. దానికి వర్క్ మరి చైర్మన్ వాళ్ళు ఎవరు నియమిస్తారు? ఈ మన దగ్గర బ్రదర్స్ ఉన్నారు కదా, వీళ్ళ యాజమాయిషి ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా దాదాపుగా. ఇలాంటి వాళ్ళే మరి వక్ఫ్ మెంబర్స్ అవుతారు. వాళ్ళకి రాజకీయ అండ ఉంటుంది. వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. పేదవాళ్ళకి ఏమాత్రం అందనివ్వరు, ఎలాంటి సహాయాన్ని అందనివ్వరు. వాళ్ళు బాగుపడితే వీళ్ళు ఒప్పుకోరు యాక్చువల్గా. ఇంకా చూడండి,
Police vans were damaged. Several people were injured.
Police వ్యాన్లు కూడా ఎట్లా కొడుతున్నాడు చూడు. వీళ్ళందరూ కెమెరాలు దొరికారు, ముఖానికి ఖర్చు పెట్టి.
Victims who speak out, revealing chilling accounts of what they endured.
ముర్షిదాబాద్ అరవై ఆరు శాతం ముస్లిమ్స్ ఉంది అక్కడ.
অনেক ছিল।
ఈ ముస్లాం కూడా పది మందిని చంపగలుగుతుంది అనుకుంటే,
তারপর পুলিশ এসেছিল?
రాళ్ళతో కొట్టచ్చు, పైన దందందన కొట్టగలుగుతుంది.
পুলিশ আসেনি, আমি ছিলাম না, বাড়ি ছিলাম না, আসতে দেয়নি।
రెండు చేతులతో ఇంటి పై నుంచి అటాక్ చేయడం చాలా ఈజీ అండి. Rates
Many accuse the cops of complete inaction, even as the violence played out barely a kilometer from the nearest police station.
ఇక cops fail అయ్యిండ్రు, cops fail. పోలీసులు రెడీగా ఉంటారా? ఉన్న వాళ్ళకి పవర్స్ ఇస్తారా? ఏంది ఇది? ఏడవైనా హిందువులు దక్షిణలు చంపబడ్డరే తప్ప ఒక్క దగ్గర ఎదురు తిరిగారా అనేది లేదు. ఒరే ఛత్రపతి శివాజీ నుంచి ఏం నేర్చుకున్నారా సన్నాసులు? తుని బతుకులు చేయడా ఎందుకు పుట్టిర్రు మీరు? ఇప్పుడు గలీలో చూసుకుంటారా, ఏడవైనా పిల్లలకి ఎక్కడ ఆ స్కూళ్ళలో ఏదో తూతు మంత్రం కరాటే నేర్పుతున్నారు తప్ప కర్రసాము ఆడవాళ్ళు నేర్చుకోరు. ఆ చీరలు కడితే ఎగిరి తన్నడానికి రాదు, ఉరగడానికి రాదు. ప్యాంట్ షర్ట్స్ వేయాలి, ఎగరాలి, తనగలగాలి, ఇక సాంప్రదాయం అంటారు. ఎవరో కాపాడాలి. సినిమాలో అయితే హీరో వస్తాడు, రియల్ లైఫ్లో ఎవడు వస్తాడు? భయపడి చచ్చే కంటే ఎదుటి వాళ్ళు దాడి చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళని చంపి చావచ్చు, దాంట్లో ఆనందం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. అమ్మో ఇందులో డేంజర్ కాదు రో, వాళ్ళ దగ్గరికి పోతే చంపుతారో నాయన అన్నట్టు ఉండాలి.
వీళ్ళు బలపడడానికి వచ్చిన వాళ్ళు అంటే మహామూర్ఖపు జాంబి గారు వీళ్ళు. వీళ్ళను వీళ్ళని చంపితే ఎలాంటి పాపం ఉండదు,
Chief Minister Mamata Banerjee has distanced her government from the controversial Waqf bill, placing the blame on the centre and blames on Hindu.
వణికిపోతారు వాళ్ళని చూసి. అమ్మో వందల మంది ఉన్నారు, వందల మంది ఒకటి రారండి, నువ్వు ముగ్గురు నలుగురు వేసేస్తే పది మంది ఎంతో పారిపోతారు. సైకాలజీ తెలియదు. అదో వాళ్ళ రాళ్ళతో కొడితే పైనుంచి కొడుకు వచ్చిన దొంగ కొడుకులు, వేసిన కొడుకులు, పనికి మాల చేతనా కొడుకులు,
She condemned the misuse of religion for political gain, saying it harm and damaging society.
ఇంట్లో మీదకి రాళ్ళతో కొడితే ఎంత easy.
Banerjee also assured that strict action would be taken against anyone stoking unrest.
హిందువులు ఉట్టిగా ర్యాలీ చేస్తుంటే కూడా జై శ్రీరామ్ అనుకుంటూ ఊరికే వెళ్తారు అలా, అంతే. కానీ పైకి డడ్డ డడ్డ రాళ్ళతో వర్షం కురిపిస్తారు వీళ్ళు. ఏ గల్లీ పోతే దన్న వాళ్ళకి ఒక ప్లానింగ్ ఉంటుంది, వీళ్ళకి ఎలాంటి ప్లానింగ్ ఉండదు. ఏ గల్లె పారిపోయినా నెత్తిలో రాళ్ళతో పడతారు, రాళ్ళ వర్షం కురుస్తుంటుంది. మరి వాళ్ళకి వాళ్ళు దాడి చేయొచ్చు, వక్ఫ్ ఇలా జరిగింది, వీళ్ళ నాయకులు ఎవడుంటాడు, వీళ్ళు బీజేపీలు కొద్దిగా హుషారు చేయాలి. ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఏం చేస్తున్నారండి పాపం, చాలామంది కాపాడి ఉంటారు, కానీ స్టిల్ మనం వెనకబడుతున్నాము. మీరు అడిగితే హిందువుల్లో కోటేశ్వరులు చాలామంది ఉంది, ఫండ్ అడిగితే ఇస్తారు, కానీ అడిగి చావరు మీరు. విశ్వ హిందూ పరిషత్తులు కూడా మాకు మీరు టెన్ పర్సెంట్ ఇవ్వండి, మిమ్మల్ని రక్షించే బాధ్యత మేము తీసుకుంటాం, మా ఖర్చులు చాలా ఉంటున్నాయి అని అడిగితే ఇస్తారు. కానీ అమ్మో అడిగితే స్వార్థం అవుతుంది, వీళ్ళు డబ్బుల మనుషులు, వెంటనే వీళ్ళని తిట్టే వాళ్ళు స్టార్ట్ అవుతారు. చూసినా వాళ్ళు పైసలు అడుగుతున్నారు, చూసినా ఆ పైసల కోసం ఉన్నారు. మరి ఎవరు పుణ్యాన్ని తిరుగుతాడు, ఎవడు దీన్ని రక్షించుడు? మీ ఆస్తులు గీస్తులు ప్రాణాలని పోతుంటే ఎవడు రక్షించాలి? మీరు సంపాదనలో పది నుంచి ఒక ఇరవై శాతము హిందూ సంస్థలకు ఇవ్వండి. లలిత్ కుమార్ లాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా వాళ్ళ ప్రాణాలు అడ్డం పెట్టుతున్నారు. వీర రాఘవరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు. ఈ సంస్థలకేమో ఇవ్వరు మీరు, ఇక వాళ్ళు జాంపిరి వీళ్ళు జాంపిరి అంటాడు. మరొక సంస్థ ద్వారానే దీన్ని ఎదుర్కోగలుగుతాం ఇలాంటి సమస్యలను. మీరు మాత్రము సేఫ్టీగా ఉంటున్నాము, ఎవడో రావాలి అనుకుంటే ఎలాగా? అరే వాళ్ళు ఆ రెండు మతాల వాళ్ళు భయంకరంగా వాళ్ళు ఫండింగ్ ఇస్తారు. వీళ్ళు ఫండింగ్ ఇవ్వాలంటే చచ్చిపోతారు వీళ్ళు, పది రూపాయలు ఇవ్వాలంటే కూడా. వీళ్ళ ఆస్తులు పిల్లలకి మనమడ మనమడ మనమడకు పెట్టేస్తారు కాబట్టి వీళ్ళు. కానీ హిందువులకి ఎవరు? ఈ ముఖేష్ అంబానీ ఏమి ఇచ్చాడు వీళ్ళ కోసం? వీళ్ళు బీజేపీ హిందుత్వం ఉంటేనే వీళ్ళు బతుకుతారు. హిందువులు కానీ మురళీమోహన్ కానీ బ్రహ్మానంద లాంటి చాలామంది ఉన్నారు. శోభన్ బాబు కూడా లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయంట చెన్నైలో, వాళ్ళు ఆర్ఎస్లకు ఇస్తున్నారు. వాళ్ళు హిందూ సంస్థలకు సగం ఆస్తులు ఇవ్వచ్చు కదా, హిందువులను కాపాడడానికి ట్రైనింగ్ ఇవ్వచ్చు, వీళ్ళ కోసం వీళ్ళ హక్కుల కోసం వీళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఎదుర్కొంటారు కదా. వీళ్ళు ఎవరు మరి ఏం చేస్తారు? మనమడి తాత ముత్తాతలు ఇంకా ఆస్తులను పెంచుకుంటా పోవడమే వాళ్ళ లక్ష్యం. కానీ ఈ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి వాళ్ళు నరకలోకంలో భయంకరమైన శిక్షలు అనుభవిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు.
ఆ శిక్షలు ఎంత భయంకరంగా ఉంటాయో నరకలోకంలో పైనే కాదు కింద లోకంలో కూడా ఉంటాయి వీళ్ళకి. ఇప్పుడు ఈ బెంగాల్లో చూడగానే అయ్యో పాపం అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఎంత మామూలు పిచ్చోళ్ళు ఉండరు వీళ్ళు. ఈ హిందువులు ఎవడైతే సఫర్ అవుతున్న వాళ్ళు వీళ్ళు సంఖ్య పెంచుకోలేదు. ఈ స్త్రీలు కూడా ఎవరున్నారు, హిందూ స్త్రీలు ఒకనే అంటాడు, ఆ ఒకని స్వార్థపూరితంగా తయారు చేస్తారు. కనీసం అత్తమామ దగ్గర కూడా వెళ్ళేవాడు. చాలామంది ఇట్లే తయారైపోయారు. ఇక వీళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఎందుకున్నాయి, ఆ స్కూల్లో జాయిన్ చేయరు. శిశు మందిర్ కాకుండా మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి అందులో పంపిస్తారు. వాడు ఏమి ఏమీ చెప్పట్లేదు. అయినా అసలు హంగామా క్లాస్ రూమ్ పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్ చూసి వేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, ఇంకా వేరే వీడియో చేద్దాం. భగవద్గీత టైం అవుతుంది. మన వీడియోలు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వెళ్ళాలి. మీ అభిప్రాయం ఏంటి నాకు చెప్పండి. ఇంకా ఎలా ముందుకు మనం వెళ్ళొచ్చు, ప్రాక్టికల్గా వెళ్ళాలని నేను ఒకనే కోరుకుంటున్నా. మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని రెచ్చగొట్టి వదిలేస్తుంది తప్ప మిమ్మల్ని సొల్యూషన్ మాత్రం చూపెట్టి చావట్లేదు. సో హిందూ యూట్యూబ్ యూట్యూబర్స్ ఒక నాకు శ్రావ్యది ఒకటి నచ్చింది, ఓకే టీవీ. ఆమె ఒకటే చెప్తుంది, రేవంత్ రెడ్డి మీరు ప్రతి స్కూల్లో కరాటే కొంపు అని వచ్చిన వాళ్ళు అంటే నేర్పియడం ఒక ఒక సబ్జెక్ట్గా పెట్టమంటుంది. అసలు సబ్జెక్ట్ ఏంటి కరాటేకి, అదొక ఫిజికల్. సో కర్రసాము కూడా ప్రతి ఒక్క అమ్మాయికి వచ్చి ఉండాలి, నాన్ షాప్ వచ్చి ఉండాలి. ఎప్పుడైతే మంచి వాళ్ళు ఎక్కువ మంది ఫైట్స్ వచ్చి ఉంటో ఈ దుర్మార్గులు నడవదు. మిగతా వాళ్ళు మంచి వాళ్ళు ఎవడు ఎదిరించలేకపోవడం వల్ల ఈ దుర్మార్గులు ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఉన్నారు. Okay, thank you, good night.